పొద్దున్న లేచిన వెంటనే ఏదో ఒక డిస్కనెక్టెడ్ ఫీలింగ్, అంటే nothing is wrong in life, కానీ ఎవ్రీథింగ్ ఫీల్స్ ఆఫ్. ఇలా ఎప్పుడైనా అనిపించిందా? నా పరిస్థితి అదే ఇప్పుడు. నాకు ఎప్పుడు ఓవర్ అండ్ ఓవర్ అగైన్ ఒకటే పని చేస్తూ ఉంటే ఈజీగా బోర్ కొట్టేస్తుంది. నాకు లైఫ్లో ఫ్రెష్నెస్ చాలా ఇష్టం, ఒక న్యూ ఎనర్జీ లాగా. అట్ the same time నాకు రొటీన్స్ అంటే కూడా ఇష్టమే. ఇప్పుడు చెప్పిన మాటకి నువ్వే కాంట్రడిక్ట్ చేస్తూ ఇంకొక మాట చెప్పావేంటి అని అనుకుంటున్నారా? ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్కి అయితే నాకు I just want to run away from routines. But lately ఒకటైతే రియలైజ్ అవుతున్నాను, ఇలా రోజు చేసే బోరింగ్ సింపుల్ టాస్క్సే మనకు ఒక కామ్ని, క్వైట్ని క్రియేట్ చేస్తాయి డే టు డే లైఫ్లో. లైఫ్ మనల్ని ఎన్ని వేస్లో హంబుల్ చేసినా సరే ఈ రొటీన్సే మనం బ్యాలెన్స్డ్గా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య నేను చాలా ఇనాక్టివ్గా ఉంటున్నాను. మీరు అనుకుంటున్న రీజన్స్కి అయితే కాదు, కానీ I was just not feeling myself and నేను చేసే ప్రతి పని it felt forced. అలా హాఫ్ హార్టెడ్గా షో అప్ అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈ మైండ్తో అసలు ఏం పోస్ట్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. క్రిష్తో ఇదే విషయం మాట్లాడుతుంటే తను ఒకటి చెప్పారు, దీంతోనే స్టార్ట్ చెయ్యి, నీ బ్రెయిన్లో ఏం రన్ అవుతుందో దాని గురించే మాట్లాడు. అందరి లైఫ్స్ పర్ఫెక్ట్గా ఉండవు and you are not an exception, so దాని గురించే చెప్పు, people will understand and relate అన్నారు. And he's right. నేను అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే ఫుల్గా నెగిటివ్ సెల్ఫ్ టాకింగ్ చేసుకుంటాను నేను. నా సిచ్యువేషన్కి అది వినడం చాలా అవసరం అనిపించింది. Presenting you the perfectly imperfect version of me. నా మీద కేర్ తీసుకోవడం పక్కన పెట్టి ఇంటిని పట్టించుకోవడం కూడా మానేశాను. So one reset at a time. Hair oil చేసుకొని రీసెట్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంతలోపే ఇది పగిలింది. కొన్ని కొన్నిసార్లు మనం మొత్తం స్క్రాచ్ నుంచి మళ్ళీ రీబిల్డ్ చేయాల్సి వస్తుంది, కానీ it's okay. ఎందుకంటే లైఫ్ మెస్సీ అయినప్పుడు we at least no A pieces ఎక్కడ పెట్టాలి అని ఆ పజిల్లో. ఇదే real routine and this is my routine. మీది కూడా అవ్వచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.